Hi friends, welcome back to our channel. కృషి పట్టుదల చేపట్టిన పనిని ఎట్టి పరిస్థితుల్లోనైనా సాధించాలనే దృఢ సంకల్పం ఉంటే మిమ్మల్ని విజయం సాధించకుండా ఏ శక్తి అడ్డుకోదు అని నిరూపించింది ఓ మహిళ. ఆమె ఒక మహిళా కానిస్టేబుల్. ఒకప్పుడు తాను సెల్యూట్ చేసే అధికారులకు కూడా ఇప్పుడు బాస్గా మారింది. ఆ సక్సెస్ఫుల్ మహిళ బబ్లీ కుమారి పోరాటాన్ని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. బీహార్ పోలీసులో కానిస్టేబుల్గా పనిచేసిన బబ్లీ ఇప్పుడు డిఎస్పీగా విధులను నిర్వహిస్తున్నారు. బీహార్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ 66వ పరీక్షలో 208వ ర్యాంక్తో బబ్లీ ఉత్తీర్ణత సాధించారు. బబ్లీ కుమారిది పేద కుటుంబం, కష్టపడి చదువుకుంది. తల్లిదండ్రులు తమ బాధ్యతను తీర్చుకోవడం కోసం 2013 సంవత్సరంలో వివాహం చేశారు. పెళ్లైన తర్వాత భర్త ప్రోత్సాహంతో ఉద్యోగ ప్రయత్నం చేయడం మొదలుపెట్టింది. 2015లో బాబ్లీకి కానిస్టేబుల్ ఉద్యోగం సాధించింది. ఆమెకు ఒక చిన్న పిల్లవాడు కూడా ఉన్నాడు. ఓవైపు ఇల్లాలుగా బాధ్యతలు నిర్వహిస్తూనే మరోవైపు భర్త ప్రోత్సాహంతో మళ్ళీ ఉన్నత పదవి కోసం చదువుకోవడం ప్రారంభించింది. బబ్లీ పెళ్లి తర్వాత చదువుకోవాలనే కోరికను వ్యక్తం చేసినప్పుడు ఆమె అత్తమామలు కూడా ఆమెకు బాగా మద్దతు ఇచ్చారు. కానిస్టేబుల్గా ఉద్యోగం వచ్చిన అనంతరం ఓవైపు పోలీస్ స్టేషన్లో విధులను నిర్వహిస్తూనే మరోవైపు బీపీఎస్సీకి ప్రిపేర్ అయింది. అయితే బబ్లీ త్రిపాత్రాభినయం చేయాల్సి వచ్చింది. ఓవైపు డ్యూటీ, మరోవైపు చదువు, ఇంకోవైపు ఓ బాబుకు తల్లి. దీంతో చదువు ఆమెకు పెద్ద సవాల్గా మారింది. బబ్లీ భర్త అండగా నిలబడ్డారు. దీంతో బబ్లీ ఉన్నత పదవి కోసం చదవడం మొదలుపెట్టింది. సవాళ్లను ఎదుర్కొంటూ బబ్లీ తన మూడో ప్రయత్నంలో బీపీఎస్సీ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించింది. కానిస్టేబుల్ నుంచి డిఎస్పీగా మారిన బబ్లీ రాజ్గిర్ శిక్షణా కేంద్రంలో శిక్షణ తీసుకుంది. కానిస్టేబుల్ నుంచి డిఎస్పీగా మారిన బాబ్లీ ఇక్కడికి చేరుకోవడం తన ప్రయాణం అంత సులభం కాదని, తాను తమ కుటుంబానికి పెద్ద కూతురు, అనేక బాధ్యతలతో ఇంట్లో ఆర్థిక సమస్యలు తీరాలంటే ప్రభుత్వ ఉద్యోగమే మార్గమని కష్టపడి చదివి ఈరోజు డిఎస్పీగా మారిన బబ్లీ కుమారి నేటి యువతకు స్ఫూర్తిగా నిలిచారు. ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.